హలో హాయ్ అండి. మేమైతే ఈరోజు కూకట్పల్లిలో సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళామండి షాపింగ్ చేద్దామని. ఎందుకంటే మా చెల్లె వాళ్ళ గృహప్రవేశం ఉందండి.
మమ్మీకి ఆంటీకి కలర్
ఈవిడ మా వదిన గారండి.
మమ్మీ అక్కడ వాచ్.
మా వదినకైతే టిష్యూ శారీ బాగా నచ్చినాయంటండి. అందుకే టిష్యూ శారీ చూస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
ఇది కూడా సేమ్ కదా.
ఈ శారీకి అయితే బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి.
ఫొటోస్ కాదు, నేను వీడియోలు తీస్తున్నా.
చాలా బాగున్నాయండి అక్కడ శారీస్ అయితే. ఈ శారీస్కి అయితే 750 అంటండి ఈ శారీ కాస్ట్.
నువ్వు చూడు, నేను వస్తా.
ఈ పట్టు శారీస్ అండి. ఈ పట్టు శారీస్ అయితే 1+1 ఆఫర్ పెట్టారండి. ఈ శారీస్ అయితే 1200, 1000 రూపీస్ అంటండి ఈ శారీ కాస్ట్. బాగున్నాయండి శారీస్ అయితే. చాలా రకాల శారీస్ ఉన్నాయి. ఇవి కొన్ని శారీస్ అండి. ఈ శారీస్ అయితే వర్క్ శారీస్ అండి. కొంచెం థ్రెడ్ వర్క్లో వచ్చినాయండి కొన్ని శారీస్. ఇవి 1200, 1500 అండి ఈ శారీ కాస్ట్ అయితే. బాగుంటాయి శారీస్, బాగున్నాయి. మా వదిన గారు అయితే చాలా అంటే చాలా రకాల శారీస్ ట్రయల్ చేసిందండి. చాలా బాగున్నాయండి. ఇవి పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. ఇది కాటన్ శారీ అండి. దీని కాస్ట్ 750 అంటండి. బాగుంది ఈ శారీ. క్రేప్ శారీ అండి.
ఉమ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లూ కలర్ కాంబినేషన్లో బాగుందండి శారీ. ఈవిడే మా చెల్లె గారు, వీళ్ళదే గృహప్రవేశము. మా చెల్లె అయితే ఇలా green coffee colour contrast blouse ఉన్న శారీని ట్రయల్ చేసిందండి. చాలా రకాల శారీస్ ట్రయల్ చేసిందండి. ఈవిడే మా అక్కగారండి. గ్రీన్ అండ్ మెరూన్ బార్డర్ వచ్చిన శారీ అండి. ఇది వెంకటగిరి పట్టు అంట. 9000 అండి ఈ శారీ కాస్ట్ అయితే. బాగుందండి. మా అక్క అయితే ఈ శారీ తీసుకుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. తర్వాత మా వదిన గారు అయితే ఈ శారీ తీసుకున్నారండి. గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఈ శారీ బాగుందండి. దీని కాస్ట్ 16,000 అండి. మా చెల్లెలు చాలా రకాల శారీస్ ట్రయల్ చేసిందండి. చివరికి ఏం తీసుకోవాలో మాకు అర్థం కాలేదు.
ప్లేన్ వచ్చింది కాబట్టి వర్క్ అయినా సరిపోతుంది.
ఇది ఎల్లో పింక్ శారీ అండి. ఇది గ్రీన్ ఎల్లో కాంబినేషన్లో ఇంకో శారీ చూసిందండి. ఇది 21,000 అండి కాస్ట్. ఇవన్నీ వెంకటగిరి శారీ పట్టూస్ అండి.
ఉమ్.
చాలా రకాల శారీస్ ఉన్నాయండి అక్కడ. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. తర్వాత మా చెల్లెలు అయితే కొన్ని డైలీ యూజ్కి చుట్టాలకు పెట్టడానికి మేము కొన్ని రకాల శారీస్ని అయితే చాలా రకాల శారీ కొన్ని రకాల శారీస్ని అయితే మేము తీసుకున్నామండి. ఇక్కడ చాలా బాగున్నాయి. తర్వాత నాకైతే ఈ టిష్యూ శారీ బాగా నచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ బాగుందని నేనైతే ఈ టిష్యూ శారీ తీసుకున్నాండి. బాగుంది ఈ శారీ అయితే. నాకైతే ఈ శారీ నచ్చిందండి. తర్వాత కొన్ని కాటన్ శారీస్ అయితే చూసామండి. ఇవి పేపర్ కాటన్ శారీస్ అంటండి. బాగున్నాయి, కలర్ కాంబినేషన్ బాగున్నాయి. లైట్ వెయిట్ శారీస్ అండి. సమ్మర్కి అయితే బాగుంటుంది ఈ శారీస్ అన్నీ. బాగున్నాయి శారీస్ అన్నీ. తర్వాత ఇలా థ్రెడ్ వర్క్ శారీస్లో కొన్ని చూసిందండి మా వదిన గారు అయితే. తర్వాత ఇవి కుప్పడం శారీస్ అండి. 1200 to 1500 అంటండి కాస్ట్.